రైట్, breaking news చూస్తున్నాం. ఎమ్మెల్సీ కవిత కీలక వ్యాఖ్యలు చేశారు. kcr కు పార్టీ కార్యకర్తలకు తాను వారధిగా ఉంటానని చెప్పారు. కార్యకర్తల సమస్యలను kcr దృష్టికి తీసుకెళ్తానన్నారు కవిత. ఏ అవసరమున్నా తనను సంప్రదించవచ్చని, కార్యకర్తలను కాపాడుకోవటం తన బాధ్యతగా భావిస్తానని చెప్పారు. తెలంగాణను కాపాడటమే బీఆర్ఎస్ కర్తవ్యమన్న కవిత ఖమ్మం జిల్లాకు ముగ్గురు మంత్రులున్నా 3 పైసలు తేలేదంటూ తీవ్ర విమర్శలు చేశారు. ఇక అప్పులపై భట్టి విక్రమార్కవి పూర్తి అబద్దాలే అని చెప్పారు కవిత.
ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురున్నారు మంత్రులు. ఆ ముగ్గురు మంత్రులతోని మరి 3 పైసలన్నా ఈ జిల్లాకు వచ్చినాయా? ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఒక కొత్త రోడ్ వచ్చిందా? ఒక కొత్త ప్రాజెక్ట్ వచ్చిందా? ఏం చేస్తున్నారు? ఇవాళ మన లోపల మనకున్న అనేక సమస్యలకు మీకు kcr గారికి మధ్యలో వారధిగా నేను నిలబడి ఉంటా. నేను మిమ్మల్ని ఏది అవసరం ఉంటే అది సార్ దగ్గరికి మీ సమస్య నేను తీసుకుపోయి చూపిస్తా. మీకు ఏ సమస్య ఉన్నా తీర్చేటటువంటి బాధ్యత నేను తీసుకుంటా. kcr గారి దగ్గరికి మీ సమస్యను నేను వివరించి తీసుకుని వెళ్తా. ఈ జిల్లా బిడ్డ మన భట్టి విక్రమార్క గారే ఇలా ఫైనాన్స్ మినిస్టర్ గా ఉన్నాడు. ఎన్ని అబద్ధాలు చెప్తుండండి ఆయన అసెంబ్లీ సాక్షిగా. 18 నెలల్లో 1,60,000 కోట్ల అప్పు తీసుకొచ్చిర్రు వాళ్ళు. మనం అడిగితే బుకాయిస్తారు. ఏం చేసిండ్రా 1,60,000 కోట్లు అంటే మా మీద కోపానికి వస్తాడు ఆయన, నా మీద, టాటా మదన్న మీద. మేము చెప్పం మీకు వివరాలు, మీరు చెప్పమంటే కుదరదు కదా. ఇది ప్రజాస్వామ్యం. మీరు అందరికి అర్థమయ్యేలాగా ఖచ్చితంగా మీరు తెచ్చిన ప్రతి రూపాయి ఎక్కడ ఖర్చు చేసిరో చెప్పాలని కూడా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా.
ఎమ్మెల్సీ కవిత కీలక వ్యాఖ్యలు చేశారు. kcr కు పార్టీ కార్యకర్తలకు తాను వారధిగా ఉంటానని చెప్పారు. కార్యకర్తల సమస్యలను kcr దృష్టికి తీసుకెళ్తానన్నారు కవిత. ఏ అవసరమున్నా తనను సంప్రదించవచ్చని, కార్యకర్తలను కాపాడుకోవటం తన బాధ్యతగా భావిస్తానని చెప్పారు. తెలంగాణను కాపాడటమే బీఆర్ఎస్ కర్తవ్యమన్న కవిత ఖమ్మం జిల్లాకు ముగ్గురు మంత్రులున్నా 3 పైసలు తేలేదంటూ తీవ్ర విమర్శలు చేశారు. ఇక అప్పులపై భట్టి విక్రమార్కవి పూర్తి అబద్దాలని చెప్పారు కవిత.
ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురున్నారు మంత్రులు. ఆ ముగ్గురు మంత్రులతోని మరి 3 పైసలన్నా ఈ జిల్లాకు వచ్చినాయా? ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఒక కొత్త రోడ్ వచ్చిందా? ఒక కొత్త ప్రాజెక్ట్ వచ్చిందా? ఏం చేస్తున్నారు? ఇవాళ మన లోపల మనకున్న అనేక సమస్యలకు మీకు kcr గారికి మధ్యలో వారధిగా నేను నిలబడి ఉంటా. నేను మిమ్మల్ని ఏది అవసరం ఉంటే అది సార్ దగ్గరికి మీ సమస్య నేను తీసుకుపోయి చూపిస్తా. మీకు ఏ సమస్య ఉన్నా తీర్చేటటువంటి బాధ్యత నేను తీసుకుంటా. kcr గారి దగ్గరికి మీ సమస్యను నేను వివరించి తీసుకుని వెళ్తా. ఈ జిల్లా బిడ్డ మన భట్టి విక్రమార్క గారే ఇలా ఫైనాన్స్ మినిస్టర్ గా ఉన్నాడు. ఎన్ని అబద్ధాలు చెప్తుండండి ఆయన అసెంబ్లీ సాక్షిగా. 18 నెలల్లో 1,60,000 కోట్ల అప్పు తీసుకొచ్చిర్రు వాళ్ళు. మనం అడిగితే బుకాయిస్తారు. ఏం చేసిండ్రా 1,60,000 కోట్లు అంటే మా మీద కోపానికి వస్తాడు ఆయన, నా మీద, టాటా మదన్న మీద. మేము చెప్పం మీకు వివరాలు, మీరు చెప్పమంటే కుదరదు కదా. ఇది ప్రజాస్వామ్యం. మీరు అందరికి అర్థమయ్యేలాగా ఖచ్చితంగా మీరు తెచ్చిన ప్రతి రూపాయి ఎక్కడ ఖర్చు చేసిరో చెప్పాలని కూడా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా.
నల్గొండ జిల్లా చందంపేట మండల కేంద్రంలో నిర్వహిస్తున్న భూభారతి చట్ట అవగాహన సదస్సుకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు రైతులు తమకు సంబంధించిన భూ సమస్యలను మంత్రి వద్ద ప్రస్తావించారు. రైతుల సమస్యలకు సమాధానం ఇవ్వకుండా స్థానిక దేవరకొండ ఆర్డీఓ రమణారెడ్డి తెల్లమొహం వేయటంతో ఆయనపై మంత్రి పొంగులేటి ఆగ్రహం వ్యక్తం చేశారు. విధుల్లో జాయిన్ అయి 6 నెలలు గడిచినప్పటికీ రైతుల సమస్యలపై అవగాహన లేదని మండిపడ్డారు. జనంలో తిరిగి ప్రజల సమస్యలు తెలుసుకోవాలని ఆర్డీఓకు మంత్రి సూచించారు.
క్లియర్ చేస్తే కాదు, అసలు ఏది నీకు సబ్జెక్ట్ మీద హోల్డ్ ఎక్కడ ఉంది? ఏం చూస్తున్నావు 6 నెలల నుంచి? గ్రిప్ వెళ్ళారా? 6 నెలలు అయింది నువ్వు వచ్చి, ఏం సంగతి? క్లియర్ చేస్తే కాదు, అసలు ఏది నీకు సబ్జెక్ట్ మీద హోల్డ్ ఎక్కడ ఉంది? ఏం చూస్తున్నావు 6 నెలల నుంచి? గ్రిప్ వెళ్ళారా? 6 నెలలు అయింది నువ్వు వచ్చి, ఏం సంగతి? క్లియర్ చేస్తే కాదు, అసలు ఏది నీకు సబ్జెక్ట్ మీద హోల్డ్ ఎక్కడ ఉంది? ఏం చూస్తున్నావు 6 నెలల నుంచి? గ్రిప్ వెళ్ళారా? 6 నెలలు అయింది నువ్వు వచ్చి, ఏం సంగతి? క్లియర్ చేస్తే కాదు, అసలు ఏది నీకు సబ్జెక్ట్ మీద హోల్డ్ ఎక్కడ ఉంది? ఏం చూస్తున్నావు 6 నెలల నుంచి? గ్రిప్ వెళ్ళారా? 6 నెలలు అయింది నువ్వు వచ్చి, ఏం సంగతి?
బ్రేకింగ్ చూస్తున్నాం. ప్రజా సమస్యల పరిష్కారంలో అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వహించారు. జనం ఫిర్యాదుల్ని గాలి కొదిలేశారు. వరంగల్ ప్రజావాణి కార్యక్రమంలో సమస్యల పరిష్కారం కోసం వచ్చిన జనాన్ని పట్టించుకోకుండా మొబైల్స్ తో కాలక్షేపం చేస్తున్నారు. కొందరు రమ్మీతో, మరికొందరు వీడియో గేమ్స్ ఆడుతున్నారు. యూట్యూబ్ వీడియోలు చూస్తూ ఇంకొందరు టైం పాస్ చేస్తున్నారు. దీంతో అధికారుల తీరుపై వరంగల్ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రజా సమస్యల పరిష్కారంలో అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వహించారు. జనం ఫిర్యాదుల్ని గాలి కొదిలేశారు. వరంగల్ ప్రజావాణి కార్యక్రమంలో సమస్యల పరిష్కారం కోసం వచ్చిన జనాన్ని పట్టించుకోకుండా మొబైల్స్ తో కాలక్షేపం చేస్తున్నారు. కొందరు రమ్మీతో, మరికొందరు వీడియో గేమ్స్ ఆడుతున్నారు. యూట్యూబ్ వీడియోలు చూస్తూ ఇంకొందరు టైం పాస్ చేస్తున్నారు. దీంతో అధికారుల తీరుపై వరంగల్ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మనకి చంద్రశేఖర్ అందిస్తారు. Chandrasekhar.
Sirisha, తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ప్రజలు తమ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లి తమ సమస్యల పరిష్కారం కోసం అధికారులకు దరఖాస్తు చేసుకునే విధంగా ప్రతి సోమవారం ఆ జిల్లా కలెక్టరేట్లలో ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ప్రజలు తమ సమస్యలతో సుదూర ప్రాంతాల నుంచి అధికారులు తమ సమస్యలు పరిష్కారం చూపుతారనే ఉద్దేశంతో వారి పనులన్నీ కూడా పక్కన పెట్టుకొని ఆ అధికారులు మన ప్రజలు సోమవారం కలెక్టరేట్ల దగ్గరికి వస్తున్నారు. కానీ ఇక్కడ అధికారుల తీరు మాత్రం అందుకు భిన్నంగా ఉంది. అధికారులు వారు ప్రజల సమస్యల పట్ల చిత్తశుద్ధి లేదు, ప్రజల సమస్యలు పరిష్కరించాలనే సోయి కూడా లేకుండా వారు ప్రతి సోమవారం ప్రజా సమస్యల పరిష్కారం కోసం వచ్చిన ప్రజలని పట్టించుకోకుండా వారు సెల్ ఫోన్లలో, యూట్యూబ్లలో వీడియోలు చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. అసలు ప్రజలు మాట్లాడుతుంటే వారి సమస్యలు చెప్తుంటే కూడా పట్టించుకునే టైం కూడా వారికి ఉండటం లేదు. వారు ఏదో తూతు మంత్రంగా అధికారులు అక్కడికి వచ్చి కూర్చోవడం, సెల్ ఫోన్లతో వాళ్ళు ఎంజాయ్ చేయడం తప్పించి ప్రజా సమస్యలు పరిష్కరించాలనే బాధ్యత అయితే అధికారులు లేదు. దీంతో ప్రజలైతే పూర్తిగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మేము ఎంతో సుదూర ప్రాంతాల నుంచి మా సమస్య పరిష్కారం కోసం కలెక్టరేట్ దగ్గరికి వస్తే అధికారుల తీరు చూస్తే చాలా బాధగా ఉంది. మా సమస్యలు పట్టించుకునే నాదుడు లేదు. వెంటనే జిల్లా యంత్రాంగం కానీ జిల్లా అధికారులు కానీ ఇలాంటి అధికారులపైన కఠిన చర్యలు తీసుకొని ప్రజలకు వారి సమస్యల కోసం వచ్చిన వారికి సత్వరమే న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని అయితే కోరుకుంటున్నారు. Sirisha.
Right Chandrasekhar, thank you.
వాహనాల స్పీడ్ను నియంత్రించడానికి జాతీయ రోడ్డు కాంగ్రెస్ మార్గదర్శకాల ప్రకారం హైవేలు, ఫ్లైఓవర్ ప్రమాదాలు జరిగే ప్రదేశాల్లో ఏర్పాటు చేసిన రంబుల్ స్ట్రిప్స్, స్పీడ్ బ్రేకర్స్ వాహనదారులకు ఆరోగ్య సమస్యలు తెచ్చిపెడుతున్నాయి. ఈ రంబుల్ స్ట్రిప్స్ వల్ల అనేక రకాల ఆరోగ్య సమస్యలు రావడంతో పాటు వాహనాలు కూడా రిపేర్కు వస్తున్నాయని వాహనదారులు వాపోతున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రామలక్ష్మి అందిస్తారు.
హైదరాబాద్ మహానగరంలో రోజుకి వేలలు వందల సంఖ్యలో ప్రయాణికులు ఎక్కువగా ప్రయాణిస్తూ ఉంటారు. ముఖ్యంగా వాళ్ళు ప్రయాణించడానికి ఫ్లైఓవర్లు అలాగే హైవేలు మీడియం గా ఉంచుకొని చాలా దూరాలు ప్రయాణిస్తూ ఉంటారు. అయితే ఈ ప్రాంతంలో ఎక్కువగా ఫ్లైఓవర్స్ పైన ప్రయాణించే ప్రయాణికులు కూడా ఈ మధ్య చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్న పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏవైతే ఫ్లైఓవర్స్ పైన అలాగే ఈ హైవేల పైన రంబుల్ స్ట్రిప్స్ ఏర్పాటు చేశారో వాటి వల్ల చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్నామని చెప్పేసి ప్రయాణికులు వాపోతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే గత కొంతకాలం నుంచి కూడా వీటిపైన అనేక కంప్లైంట్స్ కూడా తలెత్తుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఐఆర్సి ప్రకారం గైడ్లైన్స్ ప్రకారం చూస్తే కనుక 20 to 30 millimeters height మాత్రమే నిర్మించాలి. అలాగే 5 to 6 Rumble strips అనేవి ఒక ప్రాంతంలో ఉండేలా ఈ ఐఆర్సి గైడ్ లైన్స్ ప్రకారం అయితే ఏర్పాటు ఇక్కడ గైడ్ లైన్స్ ప్రకారం విధించడం జరిగింది. అయితే వీటన్నిటిని పక్కన పెట్టి మన హైదరాబాద్ నగరంలో ఈ మధ్య కూడా అంటే ఇక్కడ ఈ గైడ్ లైన్స్ ని క్రాస్ చేసి చాలా ప్రాంతాల్లో 6 కంటే ఎక్కువ అంటే 10 రబుల్ స్ట్రిప్స్ అనేవి ఏర్పాటు చేయడం, అలాగే వీటి యొక్క హైట్ కూడా ఈ యొక్క గైడ్ లైన్స్ కి విరుద్ధంగా 20 to 30 millimeters కంటే ఎక్కువగా ఏర్పాటు చేయడం వల్ల ప్రజలందరూ చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్న పరిస్థితుల్లో అనేక కంప్లైంట్స్ కూడా రావడం జరిగింది. అలాగే ఈ ప్రాంతంలో ఒకే ప్రాంతంలో అనేక రంబుల్ స్ట్రిప్స్ ఏర్పాటు చేయడంతో ఇటు ఏవైతే టూ వీలర్స్ మెయిన్ గా ప్రయాణిస్తున్నాయో ఆ టూ వీలర్స్ కి చాలా ఇబ్బందికరం. ఎందుకంటే వీటి మధ్య స్పేస్ కూడా చాలా తక్కువగా ఉండడంతో ఆ ప్రయాణించిన రంబుల్ స్ట్రిప్ పైన ప్రయాణించిన 2-3 మినిట్స్ కూడా ఆ యొక్క ఎత్తుకి పల్లానికి కిందకి దిగడం వల్ల అనేక హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా తలెత్తుతున్నాయని చెప్పేసి స్థానికులు అలాగే ప్రయాణికులు వాపోతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి రంబుల్ స్ట్రిప్స్ ఏర్పాట్ల పైన అలాగే ఈ స్పీడ్ బ్రేకర్ల పైన అనేక కంప్లైంట్స్ రావడంతో అప్పుడే యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. అయితే పెద్ద ఎత్తుగా ఏర్పాటు చేసిన వాటిని ఆ టైంలో నిషేధించినా కానీ ఇప్పటికీ కూడా అలాంటివి చాలా ప్రాంతాల్లో ఏర్పాటు చేశారు. వాటి వల్ల చాలా ఇబ్బందులు కలుగుతున్నాయని చెప్పేసి అనేక కంప్లైంట్స్ కూడా రావడం జరిగింది. ఇప్పటికే జిహెచ్ఎంసీ వాళ్ళకి ప్రయాణికుల నుంచి అనేక కంప్లైంట్స్ రావడంతో వాళ్ళు కూడా యాక్షన్ తీసుకునే ప్లాన్ లోనే ఉన్నారు. కానీ ఒక వైపుగా మనం చూసుకుంటే కనుక ఈ రంబుల్ స్ట్రిప్స్ అనేవి హైవేల పైన ఫ్లైఓవర్స్ పైన ఏర్పాటు చేయడానికి మాత్రమే పర్మిషన్స్ ఉన్నవి ఈ ఐఆర్సి రూల్స్ ప్రకారం, గైడ్ లైన్స్ ప్రకారం. కానీ మనం కొన్ని ప్రాంతాల్లో చూస్తే కనుక సిటీ అర్బన్ ప్రాంతాల్లో చిన్న చిన్న రోడ్ల పైన కూడా ఇలాంటి రంబుల్ స్ట్రిప్స్ అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అవి కూడా అంటే ఎమర్జెన్సీ టైంలో అవి ఏర్పాటు చేయొచ్చు. అంటే నార్మల్ సిటీ రోడ్స్ పైన. కానీ అవి 5 మిల్లీమీటర్స్ దాటి ఏర్పాటు చేయకూడదని చెప్పేసి చెప్పినప్పటికీ కూడా అంటే గైడ్ లైన్స్ ప్రకారం ఐఆర్సి వాళ్ళ ప్రకారం కూడా అంటే ఇలాంటి రంబుల్ స్ట్రిప్స్ అనేవి జరుగుతున్న ప్రమాదాల్ని అరికట్టడానికి, యాక్సిడెంట్స్ అనేవి తగ్గించడానికి, ముఖ్యంగా ఈ ఫ్లైఓవర్స్ పైన ఎక్కువగా స్పీడ్ గా వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా స్లోగా వెళ్ళడానికి ఇలాంటివి నిర్మిస్తున్నామని చెప్పేసి వాళ్ళ వైపు నుంచి వాదనలు వినిపించినప్పటికీ కూడా ఇటు ప్రయాణికుల నుంచి అయితే అనేక వ్యతిరేకత కూడా ఎదురవుతుంది. ఎందుకంటే వీటి ద్వారా అనేక హెల్త్ అలాగే ఇటు అసెట్స్ అంటే ఇటు వెహికల్స్ కూడా ఖరాబ్ అవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయని చెప్పేసి అయితే అనేక కంప్లైంట్స్ అయితే వస్తున్న పరిస్థితులు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ వరుణ్ తో రామలక్ష్మి, హైదరాబాద్ నుంచి.
డ్రాగన్ బోటింగ్ అనేది ఆహ్లాదకరమైన క్రీడ. వాటర్ స్పోర్ట్స్ యాక్టివిటీ క్రీడల్లో ఒకటి. డ్రాగన్ బోట్స్ లో కొన్ని జట్లు పోటీ పడతాయి. ఈ క్రీడ కేరళ రాష్ట్రంలో సాంప్రదాయ క్రీడ కాగా ఏషియన్ స్పోర్ట్స్ లో ఈ క్రీడకు ప్రత్యేక స్థానం కూడా ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ క్రీడలో రాణించిన వారికి ఉద్యోగ అవకాశాల్లో 2% నుంచి 3% వరకు స్పోర్ట్స్ కోటా ఏర్పాటు చేసింది. ఈ అందమైన ఆహ్లాదకరమైన క్రీడను నేర్చుకునేందుకు విద్యార్థులు ఆసక్తి చూపుతున్నారు. అయితే అవి అలంకారంగా చెక్కబడిన డ్రాగన్ తలలు, తోకలతో అమర్చబడిన పెద్ద పడవలాంటి ఓడలు దాదాపు 250 మీటర్ల దూరం వరకు రేసుల్లో పాల్గొనేందుకు 16 మంది సిబ్బంది వరకు జంటలుగా కూర్చొని తెడ్డు వేస్తారు. ఇలాంటి క్రీడకు ఇప్పుడు కర్నూలులో శిక్షణిస్తున్నారు. డ్రాగన్ బోటింగ్ శిక్షణలో నిమగ్నమైన విద్యార్థులు ఖచ్చితంగా నేషనల్ గేమ్స్ లో పతకాలు సాధిస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ అంశానికి సంబంధించి dragon boat racing coach Chandrasekhar తో మా ప్రతినిధి Madhusudan face to face.
కర్నూలులో శివార్లో ఉన్న నగరవనంలో బోటింగ్ పాయింట్ వద్ద ఉన్నాము. ఈ బోటింగ్ పాయింట్ లో శిక్షణ తీసుకుంటున్న విద్యార్థులు మనతో ఉన్నారు. ఏదైతే డ్రాగన్ బోట్ శిక్షణ తీసుకుంటున్నారు వీరు నేషనల్ కూడా సెలెక్ట్ అయ్యారు. వీరు ఈ శిక్షణ ఏ విధంగా తీసుకుంటున్నారు వారి మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఈ శిక్షణ ఎన్ని రోజుల నుంచి తీసుకుంటున్నారు? ఎలాంటి స్పోర్ట్స్ లో పార్టిసిపేట్ చేశారు? ఇప్పుడు ఏ దాంట్లో పార్టిసిపేట్ చేయబోతున్నారు?
నా పేరు మాలిక్ బాషా. నేను కాల్వ గ్రామం నుంచి, ఓర్వకల్ మండలం నుంచి, కర్నూలు డిస్టిక్. నేను ఇది సాధారణంగా ఎక్కువ చూడలేదు, టీవీలోనే చూసినా కానీ ఇక్కడ రియల్గా అంటే చూడలేదు. ఇప్పుడు మన కర్నూలు జిల్లా ఆధ్వర్యంలో ఇప్పుడు సార్ చంద్రశేఖర్ సార్ మా కోచ్ గారు ఆయనని ఇన్స్పిరేషన్గా తీసుకొని డ్రాగన్ బోటింగ్ చేయనందుకు మనం ఇప్పుడు మధ్యప్రదేశ్లో జరుగుతున్న నేషనల్లో పాల్గొనడానికి ప్రయత్నిస్తున్నాం.
గతంలో ఎక్కడెక్కడ మీరు పార్టిసిపేట్ చేశారు?
గతంలో అయితే ఎక్కడ ఇప్పుడు నుంచి మనకు ఎప్పుడు లేదు. ఇప్పుడు కొత్తగా కొత్తగా ప్రాక్టీస్ చేస్తున్నాం అంతే.
ఇప్పుడే లర్నింగ్ నేర్చుకుంటున్నారు. ఎన్ని రోజులు శిక్షణ తీసుకున్నారు?
ఫస్ట్ నుంచి అయితే లేదు, ఇప్పుడు 1 మంత్ నుంచి తీసుకున్నాం అంతే.
ఎలా అనిపిస్తుంది శిక్షణ? కష్టంగా ఉంది అది తీసుకున్నప్పుడు ఎలా అనిపిస్తుంది? స్టార్టింగ్ ఎలా అనిపించింది?
ఇదైతే చాలా మాకైతే చాలా ఇష్టంగా ఉన్నందున చేస్తున్నాం ఇది, లేకుంటే అందుకోసమే చేస్తున్నాం, ఇష్టంగా ఉందని.
ప్రాక్టీస్ చేసే సమయంలో ఇవి తీసుకొని వెళ్తూ ఉంటారు, ఒక అర్ధ గంట గంట అట్లా చేస్తూ ఉంటారు. చేతులు పెయిన్ కానీ ఈ విధంగా ఏమైనా?
పెయిన్ అయితే చాలా వస్తుంది సార్. ఇంకా నేషనల్లో మనం పాల్గొనాలని ఎట్లా చేసి ఇంకా పాల్గొని ఫస్ట్ ప్రైజ్ తీసుకోవాలని, మెడల్ తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాం.
మీ టీం ఇంతకుముందు సీనియర్స్ ఎవరైనా ఉన్నారా? వాళ్ళు ఎలాంటి మీకు ఇన్స్పైర్ ఎవరైనా ఉన్నారా?
సీనియర్స్ అయితే ఉన్నారు సార్, వాళ్ళని ఇన్స్పిరేషన్గా, సార్ ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇప్పుడు డ్రాగన్ బోటింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాము, వస్తున్నాం.
ఇది ఖర్చుతో కూడుకునే వ్యవహారము. ఇది వచ్చేసి ఈ శిక్షణలో మీరు సక్సెస్ అవుతా అనుకుంటున్నారు?
ఇప్పటికైతే ఎక్కువ ప్రాక్టీస్ చేసి మెడల్ కొట్టాలని ప్రయత్నిస్తున్నాం సార్. ఇప్పటికైతే.
బోటు ఏ విధంగా ఉంటుంది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ క్రీడ ఏ విధంగా ఉంటుంది, దీనివల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి?
సార్, నా పేరు చంద్రశేఖర్ అండి. నేను పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి శాప్కి డెప్యుటేషన్ పైన అక్కడ రిపోర్ట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి నాకు కర్నూలుకు పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి నేను ఇక్కడ మన నగరవరం ఫారెస్ట్, సిటీ ఫారెస్ట్కు నన్ను ఇక్కడ డెప్యుటేషన్ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి నేను డ్రాగన్ బోట్ అనేది మనం ప్రాక్టీస్ డైలీ 20 నుంచి 24, 25 మెంబర్స్కి మనం ప్రాక్టీస్ ఇస్తున్నాము. ఇది వచ్చేసి ముఖ్యంగా డ్రాగన్ బోట్లో 10+2 సీటర్ ఒకటి ఉంటుంది, 20+2 సీటర్ ఒకటి ఉంటుంది. ముఖ్యంగా ఇది వచ్చేసి మెన్ అండ్ ఉమెన్ కూడా చేయొచ్చు. సబ్ జూనియర్ నుంచి జూనియర్, సీనియర్ వరకు విభాగాల్లో ఇవి పోటీలు జరుగుతాయి. ముఖ్యంగా రేస్ వచ్చేసి 2000 meters, 1000 meters, 500 meters, 200 meters race ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి సబ్ జూనియర్ వచ్చేసి మధ్యప్రదేశ్ భోపాల్ నందు లోయర్ లేక్ నందు సబ్ జూనియర్స్ 8 మంది సెలెక్ట్ అయి ఉన్నారు. వారిని కూడా నేను ఈ నెల వచ్చేసి ఏప్రిల్లో వచ్చేసి 24 నుంచి 28వ తేదీ వరకు పోటీలు నిర్వహిస్తారు. అక్కడ కూడా మేము మెడల్ సాధించడానికి ముమ్మరంగా ప్రాక్టీస్ చేస్తున్నామండి.
ఈ క్రీడ నేర్చుకునే క్రీడాకారులకు మానసిక ఉల్లాసంతో పాటు ఈ గెలుపొందిన ఆనందంతో పాటు చదువు పరంగా ఎంత పర్సెంటేజ్ ఉంటుంది, దాని గురించి ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి?
ఈ మధ్యనే మనకు 2% నుంచి 3% వరకు మనకు 1% పెంచడం జరిగింది. స్పోర్ట్స్ కోటాలో మన chandrababu నాయుడు సార్ గారు పెంచడం జరిగింది. మరియు అలాగే మనకు ముఖ్యంగా స్పోర్ట్స్ మినిస్టర్ గారు మరియు శాప్ చైర్మన్ గారు రవి నాయుడు గారు మరియు జిల్లా స్పోర్ట్స్ అథారిటీ నుంచి district sports authority, district sports development officer గారు భూపతిరావు గారు కూడా మనకు స్పోర్ట్స్ బాగా ఎంకరేజ్ చేస్తున్నారు ఇక్కడ. అందువల్ల కొంచెం మంచిగా మనము ప్రాక్టీస్ చేసి మెడల్ సాధించి మన కర్నూలు జిల్లాకు పేరు తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
తల్లిదండ్రులు కూడా డ్రాగన్ బోట్ శిక్షణ కూడా ఇక్కడ వచ్చి వేచి ఉంటున్నారు. ప్రస్తుతం మనం పేరెంట్స్తో ఉన్నాము. చెప్పండి, ఈ డ్రాగన్ బోట్ శిక్షణ ఇప్పించాలని ఎందుకు అనిపించింది?
మా చిన్నప్పుడు మేము కేరళ టీవీల్లో, సినిమాల్లో చూసేవాళ్ళము. ఎక్కువ శాతము కేరళలో ఈ ఆట పోటీలు జరిగేటివి. అప్పుడు మేము అనుకునే వాళ్ళం, మాకు ఇలాంటివి ఉంటే కూడా మేము బాగా చేసేవాళ్ళమేమని. అలా మా చిన్నప్పుడు ఉన్న కళ ఇప్పుడు మేము నెరవేర్చుకోవడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. మేము అప్పట్లో చేయలేకపోయాం కాబట్టి మా పిల్లలన్నా కనీసం బోటింగ్ చేయాలనే ఉద్దేశంతో మా పిల్లల్ని మాకు చాలా దూరం ఉన్నా కూడా మేము అనేక వ్యయ ప్రయాసాలు పడి పిల్లల్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇక్కడ వచ్చాక చంద్రశేఖర్ సార్, కోచ్ అయినటువంటి చంద్రశేఖర్ సార్ గారు చాలా మంచిగా కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. సార్ని ఇన్స్పిరేషన్ తీసుకొని మేము ప్రతిరోజు ఇక్కడికి ఉదయం సాయంత్రం మా పిల్లల్ని ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. ఇంకొక విన్నపం ఏమంటే గవర్నమెంట్కి ఇది చాలా ఎక్స్పెండిచర్తో కూడుకున్నటువంటి క్రీడలు ఇవి. గవర్నమెంట్ సహాయం చేస్తే గాన పిల్లలు ఎక్కువ శాతం ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. తద్వారా నేషనల్ లెవెల్లో గోల్డ్ మెడల్ కావచ్చు, బ్రాంజ్ కావచ్చు, సిల్వర్ కావచ్చు, మూడిట్లో ఏదో ఒకటి సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ మాకు సహాయం చేయవలసిందిగా కోరుతున్నాము.
క్రీడల వలన జాబ్స్లో ఎలాంటి ప్రాధాన్యత ఉంటుంది?
రీసెంట్గా మన ముఖ్యమంత్రి అయినటువంటి chandrababu నాయుడు సార్ గారు గతంలో 2% ఉన్న స్పోర్ట్స్ కోటాని 3% చేయడం జరిగింది. కాబట్టి పిల్లలు నేషనల్లో మెడల్ సాధించడం వల్ల స్పోర్ట్స్ కోటాలో వీళ్ళకి జాబులు వచ్చే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. కాబట్టి మేము చాలా సంతోషపడుతున్నాము.
నెక్స్ట్ నేషనల్ వైడ్గా గేమ్స్ ఉన్నాయి. ఈ గేమ్స్లో మన కర్నూలు నుంచి కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఎలాంటి పథకం తీసుకురావు?
ఇప్పుడు ఈ మంత్ 24th నుంచి 29th వరకు భూపాల్లో, మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని భూపాల్లోని నేషనల్ మీట్ జరగబోతుంది. Dragon boat race men women mixed దీంట్లో జరుగుతుంది. దీంట్లో మన రాష్ట్రం నుంచి కర్నూలు జిల్లాకు సంబంధించిన క్రీడాకారులు 8 మంది ప్రతిరోజు నెల నుంచి ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. కాబట్టి మేము నేషనల్ లెవెల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్లో ఏదో ఒక మెడల్ సాధించడానికి కృషి చేస్తున్నాము.
ఏదైతే కర్నూలు జిల్లాకు నూతనంగా వచ్చిన ఈ డ్రాగన్ బోటు క్రీడ అనేది నేషనల్ లెవెల్లో జరుగుతూ ఉంది. ఈ నేషనల్ లెవెల్లో ఖచ్చితంగా పథకం సాధిస్తామని చెప్పేసి కూడా పేరెంట్స్ కూడా ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. ప్రభుత్వం కూడా దీనికి పూర్తి సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ నగేష్తో మధు, Raj News, కర్నూలు.